అందరికీ నమస్కారం. Amudala Murali గారు sathaavadhaani వారు చెప్పినటువంటి Chamathkara padyam బట్టతల మీద సరదాగా మీకోసం. తలను నిరాశడు తగులాటముండదు, తలను నిరాశడు తగులాటముండదు, క్షౌరశాలకు వెళ్ళు కర్మలేదు, పేలు కొంపలు గట్టు పెనుబాధ తప్పును. జుట్టు లేనివాడికి బట్టతల ఉన్నవాడికి పేలు కొంపలు గట్టు పెనుబాధ తప్పును, చుండ్రు బాధలు తగ్గి సుఖము కల్గు, పెండ్లాము కోపాన పెనుగులాడెడు వేళ. ఇది ప్రతి ఇంట్లో నిత్యకృత్యం కదా. అటువంటిప్పుడు బట్టతల వాళ్ళకి ఎంత అడ్వాంటేజ్ అంటే, పెండ్లాము కోపాన పెనుగులాడెడు వేళ జుట్టింత దొరకదు పట్టుకొనగా, అద్దంబు దువ్వెనలవసరమే లేదు. ఏముందండి, ఇలా అనుకుంటే సరిపోతుంది మనకి. అదే జుట్టున్న వాళ్ళు నిమిషానికి ఒకసారి అంటూ సర్దుకోవాలి. అద్దంబు దువ్వెనలవసరమే లేదు, పరవనితలు వెంటబడుట కల్లా. ఈ ఏజ్లో అయినా ఏ ఏజ్లో అయినా జుట్టుంటే కనుక అబ్బా భలే ఉన్నాడురా, ఎంత జుట్టురా అని అమ్మాయిలు లేదా ఆంటీలు అనుకునేటువంటి ప్రస్తావన ఈ బట్టతలు ఉన్నవాడికి రాదు. కాబట్టి సమస్య ఉండదు మనకి ఇంట్లో వాళ్ళతో. పరవనితలు వెంటబడుట కల్లా కడకు కుంకుడు షీకాయ షాంపూల ఖర్చు మిగులు. ఇదే ఒత్తుగా చుట్టున్న వాళ్ళకి వాళ్ళ సమస్యలు వర్ణనాతీతం. కుంకుడుకాయలు కొనుక్కోవాలి, కొట్టుకోవాలి, లేకపోతే షీకాయ పొడితో తలస్నానం చెయ్యాలి, చాలా బాధ. మనకేముందండి, 2 చెంబులు నీళ్లు పోసుకుంటే సరిపోయా. కడకు కుంకుడు షీకాయ షాంపూల ఖర్చు మిగులు, తలకు స్నానంబు చేయుట సులభమగును. వాళ్ళకి గంట పట్టేది మనకి 5 నిమిషాల్లో బాత్రూంలోంచి బయటకు వచ్చేస్తాం స్నానం చేసి. తలకు స్నానంబు చేయుట సులభమగును, ఇన్ని గణనీయ లాభంబులెంచి చూడ, ఇన్ని గణనీయ లాభంబులెంచి చూడ, బట్టతలగల్గువాడే పో భాగ్యశీలి, బట్టతలగల్గువాడే పో భాగ్యశాలి.